నమస్కారం. ఇప్పుడు రానున్న పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ గారికి ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా రిటైర్డ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, ప్రజలు అందరూ కూడా జీవన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా. జీవన్ రెడ్డి గారు మంచి వక్త, తెలుగు వాళ్ళ నాయకుడు, నీతి నిజాయితీ గల రాజకీయ నాయకుడు, మరి గట్టిగా మాట్లాడే నాయకుడు. పార్లమెంటుకు వెళ్తే నిజామాబాద్ జిల్లా అభివృద్ధి చేస్తాడు. అదేవిధంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులకు, రిటైర్డ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు IT income tax తగ్గించడానికి కూడా కొట్లాడతాడు. ఇవన్నీ కూడా ఉద్యోగులు, ఉపాధ్యాయులు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, రిటైర్డ్ వాళ్లకు చాలామంది పిఆర్సీ పిఆర్సీ అంటా ఉన్నారు. పిఆర్సీ మంచి పిఆర్సీ ఇప్పిస్తాం, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం. ఇదివరకే శివశంకర్ గారికి, కమిషనర్ గారికి మరి అన్ని సంఘాలు సబ్మిట్ చేయడం కూడా జరిగింది. దాదాపు 40% ఫిట్మెంట్ కన్నా ఎక్కువ ఇప్పించడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అప్పుడే పెన్షనర్స్కు మంచిగా పెన్షన్ పెరగటానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా డిఏలు కూడా మరి కనీసం ఒక 2 డిఏలన్నా రిలీజ్ చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరాను. మరి వారు సానుకూలంగా స్పందించననే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. 317 జీవో ద్వారా బదిలీ అయి ఎవరైతే నాన్ లోకల్ అయి వాళ్ళ బాధపడతా ఉన్నారో దానికి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మరి ఒక కమిటీ వేయడం జరిగింది. తద్వారా వారికి న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము కూడా ముఖ్యమంత్రి దృష్టి తీసుకొచ్చాము. ఒక 3000 పోస్టులు సూపర్న్యూమరీ పోస్టులు క్రియేట్ చేస్తే ఆ సమస్య సంపూర్ణంగా పరిష్కారం అవుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. మరి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మొదటి తేదీన జీతాలు ఇస్తున్నాం, చాలా సంతోషం సార్. మరి ఎన్నికలు అని చెప్పిస్తూ ఉన్నారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ 15, 20 తారీఖు ఇట్లా పోతుందంటే ఆ విధంగా పోదు. మరి ఎవ్రీ మంత్ ఇన్స్టాల్మెంట్లు కడతా ఉన్నారు. వాళ్ళు ఒక 5వ తారీఖు లోపలనే జీతాలు ఇస్తే ఈఎంఐలు కట్టుకోవటానికి ఈజీగా ఉంటుందని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. వాళ్ళు క్యాబినెట్లో కూడా చర్చించారనే విషయాన్ని మా దృష్టికి తీసుకొచ్చారు. ఖచ్చితంగా 5వ తారీఖు లోపలనే వేతనాలు, పెన్షన్లు అందజేస్తారనే విషయాన్ని మా దృష్టికి మంత్రులు, ముఖ్యమంత్రి కూడా తీసుకొచ్చిన విషయాన్ని మా చర్చల సందర్భంలో తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్స్ అయ్యో మాకు మొదటి తేదీన ఎలక్షన్ అయిపోతే వస్తే రావనేటువంటి చింత అవసరం లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భం మీకు తెలియజేస్తా ఉన్నా. జీవన్ రెడ్డి గారు కూడా మనకు అండగా ఉంటారు, గెలిస్తే బాగుంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. రెండవది, 398తో పనిచేసినటువంటి స్పెషల్ టీచర్స్ మాకు 2 నోషన్ ఇంక్రిమెంట్ కావాలా సార్, ఆంధ్రాలో ఇచ్చారు 28 జీవో ద్వారా, మాకు కూడా ఆ ఫెసిలిటీ ఇవ్వమని చెప్పి అంటా ఉన్నారు. ఖచ్చితంగా 398 స్పెషల్ టీచర్లకు 2 నోషన్ ఇంక్రిమెంట్ ఇచ్చడానికి గట్టిగా ప్రయత్నం చేసి ఇప్పిస్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని వర్గాలకు న్యాయం చేస్తుంది, సమన్యాయం ఉంటుందనే విషయాన్ని నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు 100 రోజులలో పరిపాలన చూసాం మనం, బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అందజేశారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలో యువ ముఖ్యమంత్రి వచ్చాడు, చాలా ఫాస్ట్గా మరి పరిగెత్తి పరిపాలన చేస్తున్న విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అన్ని వర్గాల వారికి న్యాయం జరుగుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కొంచెం మిస్లీడ్ చేస్తూ ఉన్నారు, రుణమాఫీ జరగదు లేకపోతే ఇది జరగదు. ఖచ్చితంగా ఆయన చెప్పాడు, 15 ఆగస్టులోగా రుణమాఫీ జరుగుతుంది రైతులకు. ఏదైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మాట ఇచ్చిందంటే అది అమలు చేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గతంలో కూడా నేను చాలా ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వంతో అవినావ సంబంధాన్ని కలిగి ఉన్నాను. ఆ అనుభవంతోనే నేను చెప్తా ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నోడు లేనోడు అనకుండా అందరికీ న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తుంది, న్యాయం చేస్తుంది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దయచేసి ప్రజలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్స్ అందరూ కూడా నేను మరీ మరీ కోరుతా ఉన్నా, జీవన్ రెడ్డి గారికి ఓటేసి ఎంపీగా గెలిపియండి. ఒక్కసారి చూడండి ఏ విధంగా వారు పార్లమెంట్లో మన కొరకు కొట్లాడతారో, మన కొరకు మాట్లాడతారో, మనకి ఏ విధంగా సౌకర్యాలు చేస్తారో చూడండి. నిరూపిస్తాడు ఆయన మన నమ్మకాన్ని అని చెప్పి మీతో నేను సవినయంగా మనవిస్తూ మరొకసారి మీ అందరినీ కాంగ్రెస్ కోట మిత్రులారా, వెల్నెస్ సెంటర్లు కూడా ఏర్పడేయాలి అని పెన్షన్స్ అంటా ఉన్నారు. అనారోగ్యానికి గురవుతూ ఉన్నాం, మాకు వెల్నెస్ సెంటర్లు ఏర్పడేస్తే బాగుంటుందని చెప్పి అంటా ఉన్నారు. నేనేమంటున్నంటే వెల్నెస్ సెంటర్ల కన్నా ఇంకా మన కార్పొరేట్ హాస్పిటల్లో వైద్య చికిత్స జరిగితే బాగుంటుంది. ఎందుకంటే మరి మనం రిటైర్డ్ అయిన వాళ్లకు ఎక్కువ అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చాం. మా శాలరీలలో ఓ 1% కట్ చేసుకొని ఎనీ కార్పొరేట్ హాస్పిటల్లో ఎక్కడైనా సరే, ఏ స్థాయిలో అయినా సరే మరి అనారోగ్యానికి గురైతే ఉచిత చికిత్స చేసేటట్టుగా చర్యలు తీసుకోండి. మా వేతనాల నుంచి 1% మినహాయించుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వానికి సంఘాల మధ్యన తొందరలోనే అవగాహన కుదరబోతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి పెన్షన్స్ ఏమాత్రము ఆందోళన చెందవలసిన అవసరం లేదనే విషయాన్ని కూడా నేను ఈ దృష్టి తీసుకొస్తా ఉన్నా. ముఖ్యంగా పెన్షన్స్ అందరూ కూడా మరి జీవన్ రెడ్డి గారికి ఓటు వేయించడానికి కృషి చేయాల్సిందిగా కూడా నా ప్రత్యేకంగా.